నేను ఈరోజు చేసే టీ చాలామందికి తెలియదు, తెలిసినా రోజు చేసుకోవాలన్నా కుదరదు. తెలిసిన వాళ్ళు, కుదిరిన వాళ్ళు రోజు చేసుకుని కూడా తాగొచ్చు, తాగుతుంటారు కూడా. అది ఏంటి అనేది మధ్యలోనే మీకు తెలుస్తుంది, చూస్తూనే ఉండండి ఈ టీ చేసే విధానం. టీ కోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఏ కప్పుతో టీ తాగుతామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఆ మరిగేలోగా మనం అల్లం అయితే చక్కగా దంచుకోవాలి. అల్లం అనేది జ్యూస్ బయటకు వచ్చేలాగా అన్నట్టుగా బాగా దంచుకుంటే కనుక ఆ ఫ్లేవర్ మనకి బాగుంటుంది అన్నమాట, టేస్ట్ కానీ అలాగే హెల్త్ వైజ్ కూడా. ఏదైనా జలుబు ఉన్న అల్లం వేయడం వల్ల ఏంటంటే జలుబు, గొంతు నొప్పి కూడా మంచిది కదా, పోతాయి అన్నమాట. ఆ దంచుకున్న అల్లాన్ని ఆ మరుగుతున్న వాటర్లో వేసి కాసేపు మరగనివ్వాలి. ఇక వచ్చేసి ఏంటి టీ పెడుతూ మళ్ళీ చెట్ల దగ్గరకు వచ్చేసాను అని చూస్తున్నారా? ఇదేనండి టీలో నేను ఈ ఆకు వేస్తున్నాను అనమాట. ఈ ఆకు ఏంటో గుర్తుపెట్టారా? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ ఆకు అనేది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టుని మేము బాల్కనీలో పెట్టుకున్నాము. ముఖ్యంగా నేను టీ కోసం ప్లస్ మంచి గాలి అని చెప్పేసి బాల్కనీలో పెట్టుకున్నాము. ఈ టీ అనేది చాలామంది చేసుకోలేరు అన్నాను కదా, తెలిసినా కానీ అని. ఎందుకంటే చెట్టు అనేది చిన్నగా ఉంటుంది కదా, డైలీ చేసుకోవాలంటే కనుక మనకు చెట్టుకు నిండా ఆకులు ఉండవు కదా. ఇండివిజువల్ హౌస్ ఉండి చక్కగా బయట చెట్టు వేసేసుకుంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, ఆకులు అనేవి చాలా ఉంటాయి. మన ఇంటి బాల్కనీలో కాబట్టి చిన్న చెట్టు కదా, డైలీ చేసుకోవాలంటే చేసుకోలేము. మేమైతే వీక్లీ వన్స్ అని చెప్పేసి చేసుకుంటున్నాము. ఈ ఆకుల్ని తీసుకొచ్చి చక్కగా మనం ఏం మందేం కొట్టలేదు కదా, ఓన్లీ వాటర్లో కడిగి వేసేసి దాన్ని చక్కగా చేత్తోనే, సీజర్ కానీ కత్తితో కానీ కట్ చేయకుండా చేత్తోనే కట్ చేయండి. ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం చూస్తారా చక్కగా ఉడుకుతుంది. ఈ టైంలో మన చేత్తో తుంచిన లెమన్, నిమ్మ చెట్టు ఆకులు అన్నమాట. ఇవి టీలో వేసి కాసేపు మరగనిచ్చి అది మరిగిన తర్వాత అందులో మనకి ఎంత టీ పౌడర్ కావాలంటే అంత టీ పౌడర్. ఇక్కడైతే నేను ఇది 3 కప్స్ వాటర్ వేసాను అన్నాను కదా, అంటే మళ్ళీ 2 కప్స్ పాలు వేస్తాను అనమాట. ఇది మొత్తం వచ్చేసి 3 కప్స్ టీ అవుతుంది. దానికి వచ్చేసి నేనైతే ఒక స్పూను చూసారు కదా, ఆ స్పూన్ తోటి టీ పౌడరు వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. నేనైతే టీ పౌడర్ అనేది తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మనకి అల్లం ఫ్లేవరు ప్లస్ ఈ నిమ్మ ఆకుల ఫ్లేవర్ కూడా రావాలి కదా అని చెప్పి టీ పౌడర్ అయితే తక్కువ వేస్తున్నాను. ఇది కూడా చక్కగా బాగా మరగాలి. ఇది మరిగేలోగా మనం పాలు అనేటివి ఆల్రెడీ కాచి పెట్టుకోవడం కన్నా ఈ టీ మరిగేలోగా అటుపక్క కూడా పాలు వేడిగా ఉంటే టీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వేడిగా ఉన్న పాలని నేను 2 కప్స్ వేస్తున్నాను. 2 కప్స్ పాలు వేసేసి అందులో కాసేపు, మనకు ఆల్రెడీ పాలు వేడిగా ఉన్నాయి, టీ అయితే చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు పాలు వేసిన తర్వాత ఈ స్టవ్ అనేది ఒకసారి సిమ్లో, ఒకసారి హైలో, ఒకసారి సిమ్లో, ఒకసారి హైలో ఇలా పెట్టుకుంటూ ఉంటే టేస్ట్ టీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ సిమ్లో పెట్టినా బాగోదు, ఓన్లీ హైలో పెట్టినా బాగోదు. ఒకసారి సిమ్ ఒకసారి హైలో పెడుతూ ఉంటే కనుక టీ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా చేయకపోతే ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు అనమాట. హైలో పెట్టేసి స్టవ్ ఆపేసాను. మీరు అబ్జర్వ్ చేస్తారా, నేను టీలో ఎక్కడ షుగర్ కానీ బెల్లం కానీ వేయలేదు. ఎందుకంటే టీ తాగేటప్పుడు మనకి ఎవరి కప్పుల్లో ఎవరికి ఎంత షుగర్ కావాలో అంత వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఒక కప్పు తీసుకొని దాంట్లో కొంచెం షుగర్ వేసుకొని అప్పుడు టీ వడగట్టుకుంటాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి చక్కగా ఆ షుగర్ వేసిన కప్పులోకి టీ వడగట్టుకొని చక్కగా ఒక స్పూన్ తీసుకొని కలుపుకొని తాగండి. మనం టీ తాగేటప్పుడు అల్లం ఫ్లేవరు, అలాగే నిమ్మ ఆకుల ఫ్లేవర్, లెమన్ లీవ్స్ ఫ్లేవర్ అనమాట, చాలా చాలా బాగుంటుందండి. త్రోట్ పెయిన్ ఉన్న వాళ్ళకి అల్లము మంచిదే, అలాగే నిమ్మ ఆకులు కూడా చాలా చాలా మంచిదండి. ఈ టీ కూడా అప్పుడప్పుడు మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటే ఆ టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది కదా. ఈ లెమన్ ఆకులు వేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా, నేనైతే చాలా తక్కువ టీ పౌడర్ వేసాను. ఎంతో రుచిగా ఎంతో వెరైటీగా ఉండే ఈ లెమన్ లీఫ్ టీ కావాలి అనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి మేము మా బాల్కనీలో పెట్టుకున్న ఈ లెమన్ చెట్టుకైతే చక్కగా పూత కూడా వస్తుందండి. మరి కాయలు కాస్తాయా లేదా అనేది తెలియదు. ఆకులు ఎక్కువ కోయకూడదు కాబట్టి వీక్లీ వన్స్ అయితే ఈ టీ పెట్టుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.